B Jangireddy, residents of Kistaram. ఆయన ఆయనతో పాటు వాళ్ళ అల్లుడు మరియు వాళ్ళ యొక్క రిలేషన్ అందరూ కూడా మన పోలీస్ స్టేషన్కి వచ్చి ఇరవై తారీఖు తన భార్య అనిత కనపడతలేదని ఆమెని పదిహేడో తారీఖు మధ్యాహ్నం సుమారుగా రెండు గంటలకి బస్ ఎక్కించినానని మనకి మిస్సింగ్ కేసు కింద పిటిషన్ ఇచ్చడం జరిగింది. ఆ కేసు నమోదుపరిచి ఆ రోజు నుంచి ఇన్వెస్టిగేషన్ పరిశోధన చేస్తున్నాం. ఈరోజు మార్నింగ్ వాళ్ళ బిడ్డ అయిన ఫస్ట్ బిడ్డ తన తండ్రి మీద అనుమానం ఉంది ఈ మరణం పైన స్ట్రాంగ్గా చెప్పడం వల్ల ఈరోజు మార్నింగే కిష్టారం విలేజ్లో అతన్ని పట్టుకొని క్వశ్చన్ చేయగా అతను తన భార్యని అతనే చంపినట్టు, ఆయన వస్తే ఆ యొక్క డెడ్ బాడీని చూపిస్తానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన చెప్పిన తర్వాత ఈ ప్రాంతానికి కిష్టారం మన పోలేపల్లి అవుట్స్కట్స్ సెజ్ యొక్క వేస్ట్ మెటీరియల్ పడేసే ప్లేస్కి వచ్చి అతను ఆ యొక్క భార్యని చంపి ఎక్కడైతే పడేశాడో ఆ డెడ్ బాడీని ఆయన చూపించడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషను ఆయన కోర్టుకు పంపించి విచారణ చేయడం జరిగింది.
ఏం జరిగింది?
శుక్రవారం రోజు అయితే నైట్ గొడవ అయింది. ఇద్దరు గంగపురం పోయి రిటర్న్ వస్తున్నామని చెప్పిండ్రు. వాళ్ళు బండి మీద ఉందని చెప్పి నేను ఎక్కువ ఫోన్ మాట్లాడలేదు. అయితే రిటర్న్లో వస్తుంటే చెప్పింది నాకు మమ్మీ, ఇట్లా డాడీ నాకు తావు చూసిండు, నన్ను చంపడానికి ఒక పెద్ద గుంతు ఉంది, అక్కడ ఎవరు మనుషులు లేరు, ఒక వైర్ ఉంది, ఏరుకుందాం దా అని చెప్పి కట్టించి ఇద్దరు ఏరుకున్నారంట. కుక్కలు అన్నీ అరిచేసరికి బండ్ల సౌండ్ అయ్యి భయం అయ్యి మళ్ళీ ఇంటికి తోలుకొని పోయిండు. ఇంటికి వచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఫోన్ చేసింది, ఇట్లా చేసిండు నన్ను చంపుతాడంట అంటే అడు నేను అడుగుతా ఈ మమ్మీ నువ్వు ఒకసారి అని చెప్పిన. అడిగిన అడిగితే అవును చంపుదామని అనుకున్నా, నాకు పానం ధరియలేదు, తోలుకొచ్చినా అని చెప్పిండు. ఎందుకు డాడీ అట్లా వేసురంటే ఈయనకు పైసలు కావాలంట, రెండు లక్షలన్నా ఖచ్చితంగా కావాలంటే సరే రేపు ఈడికి రాండి ఏదో ఒకటి మాట్లాడుకుందాం, మీరు కొట్లాడుకోవద్దు అని చెప్పిన. సరే నువ్వన్నారా డాడీ మమ్మీ రాకుంటే నువ్వు ఒక్కనివిరా, ఆమె ఎట్లనన్నా ఉండని అని చెప్పి వాళ్ళు ఎట్లనన్నా కొట్లాట ఆపేయాలని చెప్పి నేను ఇట్లా చేసిన. కానీ మా డాడీ శనివారం రోజే రెండు గంటలకు బస్ ఎక్కించిన అని చెప్పిండు. కానీ అంతలోపే మమ్మీని ఇట్లా చేసిండని నిన్న మొన్న తెలిసింది మాకు. ఇంతకు మించి ఏం తెలియదు.